బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ప్రచారాలు ఊపందుకున్నాయి. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరం 1, 39, 40 వార్డుల్లో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ ఓటు అభ్యర్థించారు. ఆమెతో పాటు గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సోదరి రాజ్యలక్ష్మి ఈ ప్రచారాల్లో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ వీరికి స్వాగతం పలికారు. మనోహర్కి గ్లాస్ గుర్తుపైన, చంద్రశేఖర్కి సైకిల్ గుర్తుపైన ఓటు వేయాలంటూ అభ్యర్థించారు. ఈ ప్రచారంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
కారం పొడితో కదిలెను సెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
నియంత పాలన నిలువున కూల్చగా, నిప్పు కణికలై నిగ్గు తేల్చగా, సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జంగు నడిపిరి కూలి తల్లులు. జాగో రే జాగో, కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో, కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అగ్గై మండేనా, పవనన్న దండులోన.